Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారిని మంగళవారం, శుక్రవారం రోజుల్లో పూజలు అనేది చేస్తూ ఉంటాము. అలాగనే విశేషమైన పర్వదినాలైనటువంటి అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి రోజుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నామండి. మనం నర్పవి, అపరాజిత, పంచదాసరి, వజ్రఘోషం ఈ నామాలను జపించి ఎన్నో అద్భుతాలను చూసాము. అటువంటి శక్తివంతమైన వన్ లైన్ mantram గురించి చెప్పుకుంటే ఆ రోజంతా మీకు అదృష్టాన్ని, విజయాన్ని ఇస్తుందండి. మరి ఆ వన్ లైన్ mantram ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పవర్ఫుల్ వన్ లైన్ మంత్రాన్ని మీరు చెప్పుకున్నా చాలు, విన్నా చాలు, ఆ రోజంతా అదృష్టం కలిసి వస్తుంది. మీరు ఉదయం నిద్రలేవగానే బ్రష్ చేసుకుని ఏమీ తినకుండా, కనీసం వాటర్ కూడా తాగకుండా ఈ పరిహారాన్ని చేయాలి. కల్లుప్పును చేతిలో తీసుకోవాలండి. మీరు రాత్రి పడుకునే ముందే కొంచెం ఒక స్పూన్ కల్లుప్పును పేపర్లో ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని మీ పిల్లో కింద కానీ లేకపోతే మీ పిల్లో పక్కన కానీ పెట్టి పడుకోండి. ఈ కల్లు ఉప్పును చేతిలో పట్టుకొని కనీసం ఒక ఐదు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. మాకు టైం లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఒక నిమిషమైనా జపించండి. ఎంతో విశేషమైనటువంటి mantram అండి. ఈ కల్లుప్పు అనేది మనలో ఉన్న నెగిటివిటీ అంతా తీసేస్తుంది. రాత్రిపూట మీరు పిల్లో కింద పెట్టుకొని పడుకుంటారు కదా, మీలో ఉన్న నెగిటివ్ థాట్స్, నెగిటివిటీ అంతా తీసేస్తుందండి. మంచి పాజిటివ్ వైబ్రేషన్ తీసుకువస్తుంది. మరి అత్యంత శక్తివంతమైన ఆ mantram ఏమిటంటే అభయ కారుణ్యని నమో నమః, అభయ కారుణ్యని నమో నమః, అభయ కారుణ్యని నమో నమః అనే ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటేనే మనకు ఎంతో రిలీఫ్గా అనిపిస్తుంది కదా. అదేవిధంగా ఉదయం నిద్రలేవగానే ఈ వన్ లైన్ మంత్రాన్ని మీరు పలికితే ఎంతటి ఫలితం వస్తుందో వింటే కూడా అంత పవర్ఫుల్ అండి. మీరు విన్నా అంతే పవర్ వస్తుంది. ఈ మంత్రాన్ని మీరు రికార్డ్ చేసుకొని మీరు పని చేసేటప్పుడు విన్నా చాలు, చక్కటి ఫలితాన్ని పొందుతారు. ఒక నిమిషం వింటే చాలండి, అద్భుతాలు చూస్తారు. తర్వాత ఈ కల్లుప్పును వాటర్లో కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా మీరు డైలీ చేయండి. కనీసం ట్వంటీ వన్ డేస్ అయినా కానీ చేయండి. ఈ మంత్రాన్ని పఠించి చూడండి. ఏ పని చేసినా మీకు సక్సెస్ లభిస్తుందండి. మనందరికీ వారాహి అమ్మ అనుగ్రహం లభిస్తుంది. మీరు వాటర్ కూడా తాగకుండా ఇలా వన్ లైన్ మంత్రాన్ని పఠించండి, అద్భుతమైన ఫలితాలని పొందుతారు. నమ్మకంతో చేయండి. అమ్మ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మవారిని కోరుకుంటున్నాను. మరి ఇక ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.